హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డులు ఉన్నవారికి అదిరే శుభవార్త. సీఎం కీలక ప్రకటన. ఇటీవల అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో కీలకంగా వ్యవహరిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా గుడ్ న్యూస్ చెప్పారు సీఎం. ఇంటింటికి రేషన్ బండి అంటూ వాహనాలు పెట్టాడు. వాటిలో రేషన్ తీసుకోవాలంటే రోడ్డు మీదకి వచ్చి అందరూ గంటల తరబడి లైన్లో నిల్చోవాలి. గతంలో ప్రజలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ ఫ్రీ టైంలో డీలర్ దగ్గరికి వెళ్ళి రేషన్ సరుకులు తెచ్చుకునేవాళ్ళు. గత ప్రభుత్వం మొత్తం రివర్స్ చేశారు. ఆ బండి వచ్చేదాకా వీళ్ళు పనులు మానుకుని ఇంట్లో ఉండాలి. అవే వాహనాలు వాడి బియ్యం రీసైక్లింగ్ స్కామ్ చేశారు. ఇవన్నీ కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. అయితే మరిన్ని విషయాలు కూడా కీలక విషయాలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే ఇదే క్రమంలో రేషన్ కార్డులో మరో గుడ్ న్యూస్ చెప్పారు. ఇకపై రేషన్ షాప్లో రాగులు, జొన్నలు, సజ్జలు అందించాలని అధికారులకు ఆదేశించారు. సెప్టెంబర్ నెల నుంచి పంచదార పంపిణీ ప్రారంభించాలని చెప్పారు. అలాగే రేషన్ షాపులకు రాలేని వారికి మాత్రమే ఇంటికి వెళ్ళి రేషన్ ఇవ్వాలని తెలిపారు. తాజాగా జిల్లాల కలెక్టర్ల సదస్సులు పాల్గొన్న సీఎం ఈ నిర్ణయాన్ని వెల్లడించారు. గత ప్రభుత్వం రేషన్ బియ్యం విషయంలో అక్రమాలకు పాల్పడిందని, రేషన్ బియ్యం పక్కదారి పట్టిందని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. ఇంటింటికి రేషన్ బండి అంటూ వాహనాలు పెట్టాడు. వాటిలో రేషన్ తీసుకోవాలంటే రోడ్డు మీదకి వచ్చి అందరూ గంటల తరబడి నిలబాలని చెప్పారు. రేషన్ షాపులపై కూడా కీలక విషయాన్ని వెల్లడించారు. త్వరలోనే 6,000 మంది రేషన్ డీలర్ నియామకాలను భర్తీ చేస్తామని అన్నారు. ధాన్యం సేకరణ కొత్త విధానం తీసుకొస్తామని, సెప్టెంబర్ నాటికి ఏర్పాట్లు పూర్తి చేసి అక్టోబర్లో సేకరణ ప్రారంభిస్తామన్నారు సీఎం. గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించిన కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే పౌర సరఫరాల శాఖపై ఫోకస్ పెట్టి నిత్యావసరాల సరుకుల పంపిణీపై కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ క్రమంలో ఇప్పటికే రైతు బజార్లో రాయితీపై నిత్యావసర సరుకులు అందిస్తున్నారు. కాగా రేషన్ బియ్యాన్ని అనధికారికంగా కొనడం, అమ్మడం నేరం. ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటారని అధికారులు హెచ్చరిస్తున్నారు. నిత్యావసర సరుకుల పంపిణీలు ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ 961967కు ఫోన్ చేయవచ్చని అధికారులు చెబుతున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.